నా మీడియా మిత్రులందరికీ నమస్కారం. Gandhi Bhavan prajapalana లో భాగంగా ఈరోజు నేను అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా, అదేవిధంగా Telangana సాంస్కృతిక సారథి చైర్మన్ వెన్నెల గారు పదిన్నర నుంచి ఇప్పటి వరకు పలు సమస్యలకు సంబంధించినటువంటి దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు prajapalana, గత సంవత్సరం కాలంలో జరుగుతున్నటువంటి prajapalana లో భాగంగా Gandhi Bhavan లో తీసుకున్నటువంటి సమస్యలకు సంబంధించి మరి చాలా మటుకు భూ సమస్యలు కావచ్చు, ఇతర ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కావచ్చు, ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించినవి కావచ్చు, మిగతా సమస్యలకు సంబంధించి ఈరోజు దాదాపు ముప్పై మంది దాకా మరి దరఖాస్తులు తీసుకొని రావడం జరిగింది. అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొంత ధరణి వల్ల ఇబ్బందులు పడ్డవాళ్ళు, అదేవిధంగా మరి కొంత భూములు అన్యాక్రాంతమై కబ్జాలకు గురైనటువంటి ఇబ్బందులు పడ్డవాళ్ళు చాలామంది చాలా ప్రాంతాల నుంచి రావడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు మేము అంటే గమనించింది ఏంటంటే, గతంలో దౌర్జన్యంగా భూములు కబ్జాలకు గురి చేసి రికార్డులను కూడా ఎక్కడ కూడా మరి కంటిన్యూగా పానీలు లేకపోవడం, ఆ ధరణి వల్ల రికార్డులంతా ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితులలో చాలామంది దౌర్జన్యంగా వారి భూములలో ఉన్నటువంటి వారిని భూభారతిలో మళ్ళీ ఇప్పుడు మాకు సెట్ చేయాలి, మాకు ఇబ్బందులు ఉన్నాయని చెప్పి మాకు ఇప్పుడు వచ్చినట్టు చాలా ఒక నాలుగైదు సమస్యల మీద రావడం జరిగింది. చేవెళ్ళ గ్రామం, పెన్పహాడ్ మండలం, సూర్యాపేటకు సంబంధించి వాళ్ళు ముగ్గురు అల్లుళ్ళు, అంటే ముగ్గురు సడ్డ కో కో బ్రదర్స్ కలిసి వాళ్ళ అత్తగారి గ్రామంకి సంబంధించినటువంటి మామ అత్త చనిపోతే ఆ భూమిని గతంలో కౌలుకు చేసిన వాళ్ళు అదేవిధంగా ఇక వాళ్ళు లేరు కదా అని చెప్పి కబ్జాకు గురైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు మరి తిరిగి మా దగ్గరికి ఇక్కడికి వస్తే తప్పకుండా వస్తా అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారితో మాట్లాడి వారికి సంబంధించినటువంటి భూమి ఏదైతే ఉందో వారికి పూర్తి స్థాయిలో హక్కులు ఉన్నాయి. వారికి ఎవరైతే దున్నుకుంటారో వాళ్ళకి ఎటువంటి హక్కులు లేవు కాబట్టి వాళ్ళు గతంలో కౌలుకు చేసిన వాళ్ళు ఇలా అదే భూమిని మళ్ళీ వీళ్ళకు అప్పచెప్పకుండా దున్నుతూ ఉన్నారు, వాళ్ళు స్థానికంగా లేకపోవడం వల్ల. కాబట్టి దాన్ని వెంటనే వారికి స్వాధీనం చేయాలి అని చెప్పి వెంటనే మేము ఇక్కడి నుంచి చెప్పడం జరిగింది. కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి ఎండార్స్ చేయడం జరిగింది. అదేవిధంగా టెన్త్ పాస్ అయ్యి ఇంటర్మీడియట్లో సీటు మరి లాస్ట్ డేట్ అయిపోయి దొరకనటువంటి ఒక అమ్మాయి వస్తే వెంటనే వెన్నెల గారు అధికారులతో మాట్లాడి సరూర్ నగర్లో ఇంటర్మీడియట్ సీట్ ఇప్పించడం జరిగింది. ఇట్లా సాధ్యమైనంత ఇప్పుడు వెంటనే పరిష్కారం చేయాల్సినటువంటి సమస్యలు పరిష్కారం చేసి, అదేవిధంగా మిగతా వాటిని కూడా మేము ఎండార్ చేసి సంబంధిత కలెక్టర్ గారులకు కావచ్చు, సంబంధిత అధికారులకు మరి మేము అన్ని ఇవన్నీ కూడా పంపించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క ఇక్కడే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ prajapalana ద్వారా సమస్యలను, ప్రజల యొక్క సమస్యలను ప్రభుత్వం ప్రజల దగ్గరికి వెళ్ళి మరి పరిష్కరించడంలో నిరంతరం కృషి చేస్తూ ఉన్నటువంటి ఈ ప్రభుత్వంలో భాగంగా మేమంతా కూడా చేస్తూ ఉన్నాం. మా పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఆదేశాల మేరకు, ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు మేము ఇక్కడ అందుబాటులో ఉంటూ ప్రతిరోజు ఒక ఇద్దరు చైర్మన్లుగా మరి ప్రజల యొక్క సమస్యలు తీసుకుంటా ఉన్నాం. ఎక్కడికక్కడ నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా సమస్యలు పరిష్కరించడమే ధ్యేయంగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంటే, మరి ఈ రాష్ట్రంలో prajapalana నడుస్తూ ఉంటే గత ప్రభుత్వం ఇబ్బందులకు గురి చేసి రాష్ట్ర ఖజానాను అస్తవ్యస్తం చేసినటువంటి పరిస్థితులలో ఈరోజు దాన్ని ఎక్కడికక్కడ మరి ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ ఒకవైపు ఇబ్బ ఆర్థికమైనటువంటి ఇబ్బందులను కూడా అధిగమించుకుంటూ ఈ ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంటే చూడలేక గత వైఫల్యాలను మరి వాళ్ళు ఇలా ఏ ఏ విధంగా ఈ ప్రభుత్వంకి వస్తున్నటువంటి మంచి పేరును చూడలేక బీఆర్ఎస్ నాయకులు మా ముఖ్యమంత్రి గారి మీద ఎటువంటి తోటి మాట్లాడితే ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. మేము వాళ్ళని తిట్టాలనుకుంటే, మేము మాట్లాడాలనుకుంటే ఎంతైనా మాట్లాడచ్చు, కానీ మా మేము ఆ శక్తి అంతా కూడా ఇలా ప్రజా సమస్యలు పరిష్కరించడంలో పెడతా ఉన్నాం. అదేవిధంగా నిన్న మాట్లాడినటువంటి అమిత్ షా కూడా ఇలా ఏదో డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే ఏమో జరిగిపోతుంది అని చెప్పి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటాం. పదకొండు సంవత్సరాలుగా ఈ దేశంలో చెప్పుకోవడానికి ఒక్క పని కూడా చేయలేనటువంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు రాష్ట్రంలో ఏదో వెలగబెడతామని చెప్పి మాట్లాడడాన్ని, అదేవిధంగా మా ముఖ్యమంత్రి గారి మీద మట్టి మాట్లాడినటువంటి అవాకులు చవాకులను కూడా తీవ్రంగా ఖండిస్తూ ఈ రాష్ట్రంలో ఇంకా ఇరవై రాబోయే ఇరవై సంవత్సరాలు congress పాలన ప్రజలు కోరుకుంటా ఉన్నారు. గత సంవత్సరన్నర కాలంగా చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ ఇవాళ ఒక్క తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయడమే కాకుండా దాదాపు ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసి ఇవాళ అన్ని వర్గాల ప్రజలను అభివృద్ధి సంక్షేమం వైపు తీసుకెళ్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇవాళ ప్రజలు దీవిస్తూ ఉన్నారు, ప్రజలు ఆశీర్వదిస్తూ ఉన్నారు, ప్రజలు సంతోషంగా ఉంటారని జీర్ణించుకోలేని బీజేపీ బీఆర్ఎస్ ఏది పడితే అది మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ పీటలు రాబోయే రోజుల్లో వాళ్ళకి ఇక్కడ అసలు స్థానం ఉండే పరిస్థితి లేదు అని చెప్పి ఇవాళ మరి వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని మెచ్చుకోవాల్సింది పోయి ఇలా మాట్లాడడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ, రాబోయే రోజుల్లో ఇంకా ఇదేటువంటి స్ఫూర్తితో మరి ముందుకెళ్తూ వచ్చే అన్ని ఎలక్షన్లలో పూర్తి మెజార్టీ సాధించే దిశగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాం.